జనసేన పార్టీ రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు తీగల చంద్రశేఖర్ రావు జన్మదిన వేడుకలు బుధవారం గూడూరు పట్టణంలోని ఓం సాయిరాం చారిటబుల్ ట్రస్ట్ ఆశ్రమంలో వృద్ధులకు పేదలకు అన్నదానం అనంతరం జనసేన పార్టీని కార్యాలయంలో కేక్ కటింగ్ చేశారు.
ఈ సందర్భంగా గూడూరు నియోజకవర్గం పీఓసీ కె మోహన్ మాట్లాడుతూ జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలకు కట్టుబడి గూడూరు నియోజకవర్గంలో పార్టీ ఆవిర్భావం నుంచి ఎంతో కష్టపడుతున్నారని, మండల గ్రామ స్థాయిలో పార్టీని మరింత బలోపేతం చేయడానికి ఎంతో కృషి చేశారని అన్నారు. అలాగే మెగా బ్రదర్ సేవా సమితి అనే స్వచ్ఛంద సంస్థ తరపున మెగా ఫ్యామిలీ హీరోస్ జన్మదినం సందర్భంగా రక్తదానం, అన్నదానం, పర్యావరణ పరిరక్షణ కొరకు చెట్లు పెంచడం ఇలా పలు సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారని అన్నారు. అంబేద్కర్ స్ఫూర్తితో రాజకీయం అంటే నీతిగా, నిజాయితీగా ప్రజలకు సేవ చేయడమే అన్న పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా దళితులకు, బహుజనులకు రాజ్యాధికారం వచ్చినప్పుడే సమాజంలో సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందారన్న ఆశయాన్ని విశ్వసించి పార్టీ విధేయులుగా పనిచేస్తున్న చంద్రశేఖర్ బాటలో నియోజకవర్గం జనసేన నాయకులు, జనసైనికులు పనిచేస్తామని ఈ సందర్భంగా మోహన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగార్జున, ఉప్పు సాయి, వంశీకృష్ణ, చిల్లకూరు మండలం ప్రధాన కార్యదర్శి మనోజ్ కుమార్, కార్తిక్ మరియు జన సైనికులు సనత్, రాకేష్, లతీఫ్, వసంత్, మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాము. ఆ సార్ గారు ఎప్పుడూ వచ్చి మాకు ప్రతి సంవత్సరం ఆ అబ్బాయి వాళ్ళ పుట్టినరోజు కూడా ఇక్కడే చేస్తుంటాడు. అలాగే ఈరోజు ఆ సార్ గారిది కూడా ఇక్కడే పుట్టినరోజు చేసి ఇలా పేద పేద వృద్ధులందరికీ మంచి బిర్యానీ పెట్లాలు అందించినందుకు చంద్రశేఖర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ముందు రోజే మోహన్ గారు ఫోన్ చేసి ఇలాగ మేడం రేపు వచ్చి ఇలాగ అన్నగారి పుట్టినరోజు ఉంది, ఇలాగ చేస్తామని అన్నారు. ఆ మోహన్ గారికి వాళ్ళ టీం అందరికి కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులైనటువంటి తీగల చంద్రశేఖర్ అన్నగారి జన్మదిన సందర్భంగా ఈరోజు గూడూరు పట్టణంలోని శ్రీ సాయిరామ ఓం సాయిరామ్ చారిటబుల్ ట్రస్ట్లో అన్నదాన కార్యక్రమానికి జనసేన పార్టీ కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలుపుతాను. మెగా పెద్ద సేవా సమితి ఒక ఆర్గనైజేషన్ పెట్టుకుని చంద్రశేఖర్ అన్న ఎన్నో సేవా కార్యక్రమాలు గత ఇరవై ఏళ్ళుగా చేస్తూ వస్తున్నారు. అన్నదాన అన్నదానం కావచ్చు, అలాగే పర్యావరణ పరిరక్షణ కావచ్చు, అలాగే ఇంకా మరిన్ని బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంపులు ఇలాగా ప్రతి కార్యక్రమం సేవా కార్యక్రమం చేసుకుంటూ జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి గూడూరు నియోజకవర్గంలో కష్టపడుతూ ప్రతి ఒక్క కార్యకర్తకి మనం న్యాయం చేయాలని, నిజాయితీగా ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు, ఆయన నమ్మిన సిద్ధాంతాలు దాన్ని బట్టి గూడూరు నియోజకవర్గంలో పార్టీని కూడా చాలా బలవంతంగా గ్రామాల్లోకి తీసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా మేము నిజంగా చంద్రశేఖర్ అన్న గారికి మేము అందరం కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఆయన చూపించిన, పవన్ కళ్యాణ్ గారు చూపించిన మార్గంలోనే మా చంద్ర చంద్రశేఖర్ అన్న కూడా పయనిస్తూ మమ్మల్ని అందరూ కూడా ఆ దారిలో తీసుకెళ్తూ నిజాయితీగా కష్టపడిన వాళ్ళకి అందరికీ న్యాయం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాము. అలాగే ఇంకా పార్టీ ఆయన పదవులు అధిరోహించి మరిన్ని ప్రజలకు సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా నాకు అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.